కాబోయే వాడు.
ఫుల్ లవ్ చేస్తుంది కదా, అందరికి అనిపిస్తుంది అన్న.
మరి ఎవరు తీస్తారు అప్పుడు వీడియో?
ఎవరినో కొంచెం సెట్ చేసేసాం.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
ఏయ్ ఎవరిని అంటున్నావు? నన్ను అన్నాడు.
మీకు చెప్పలే, మీకు చెప్పలే, మాట్లాడుకుంటా.
నా తప్ప. ఆడెవడైతే నాకేంది?
ఎవరన్నా
నిన్నే అన్నా, ఏమైంది ఇప్పుడు?
కామన్ సెన్స్ లేదు, మన సిగ్గు లేకుండా.
అరే ఆగన్నా, రౌడీ షీటర్ ఆగు సార్, ఒక రెండు నిమిషాలు మాట్లాడి పిలిచినావా? పీకు మరి ఏమన్నా పీకినావా? పీకాలి.
ఇప్పుడు మాట్లాడు, మళ్ళా ఇప్పుడు మాట్లాడు.
కొట్లాడుతున్నావు, మీకోసం కొట్లాడు. ఆడికి పోతున్నావు, ఆడికి వాళ్ళు నొక్కితే ఈడికి వస్తుంది. చేస్తారు నీ పక్కన. ఏం చేస్తావు? చేసుకొని అయిపోయినాక విలువరు అని చెప్తావా?
గాని కొడితే నువ్వెందుకు వచ్చినావురా?
ఏమన్నారు? ఎవరు?
ఇక మొదలెడదామా?
సో ఈరోజు వీడియో వచ్చేసిందంటే వంద రూపాయల ఆర్టిస్ట్కి Kushi మీద ఎంత లవ్ ఉందో ఈ వీడియో చూడొచ్చు. అసలు ఏంది ప్లాన్?
ఏం లేదన్న ప్లాన్, మనోడు పెద్ద రౌడీ షీటర్ అంటారు కదా, చెప్తుండు ఎట్లా ఎట్లా ఆ రౌడీ అంటుండు, లవ్ ఫుల్ ఉంది అంటుండు కదా.
రౌడీ, అవును.
ఏం చేస్తా తెలుసా, మనం రమ్మను, ఫోన్ చేసి మేము రమ్మను రమ్మను. ఆ, అదే
ఓవర్ యాక్షన్
ఏలోడా?
ఆ, సరే సరే.
అవును, కాబోయే వాడు.
ఫుల్ లవ్ చేస్తుంది కదా, అంత ప్రేమ చూపిస్తుంది కదా.
చెప్పు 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 చెప్పు.
అయితే అయితే ఏం చేయాలంటే పిలువు, పిలిచేసి ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండు. మన వాళ్ళు ఉన్నారు, మన బాయ్స్ ఇద్దరు, ఏ డౌట్ రాకుండా బండి మీద పోయేటప్పుడు గెలుపుతారు. నువ్వు రియాక్ట్ గా, వాళ్ళు మనోళ్ళే రియాక్ట్ గా. మనోడు ఏం చేస్తాడు అంటే ఏమైనా ఇప్పుడు లవ్ ఉన్న అమ్మాయిని ఏం చేస్తారు అన్న కూడా కోపం వస్తుంది అని కోపం వచ్చి ఆడు ఏం బీక్తాడు ఏంది చూద్దాం.
ఎవరైనా అంటే కోపం రావాలి కదా, కోపం వస్తుందా లేదా చేస్తాడా లేదా
మీరు
అర్థమైంది కాబట్టి నువ్వు నీ పని ఏంటంటే నువ్వు ఫోన్ చేసి వాడికి రమ్మను.
వీడియో కూడా ఎట్లా పెడదాం తెలుసా, ఆన్ చేసినట్టు ఉండదు, ఇట్లనే పట్టుకో, కిందికి పట్టుకో. వీడియో అంటే కొట్లాట స్టార్ట్ అయిన తర్వాత వీడియో పెట్టు, ఇంకో వీడియో పెడుతున్నా వీడియో పెడుతున్నా అని పెడదాం, అప్పుడు తెలిసిపోతుంది అన్న లవ్ అందరికీ అనిపిస్తుంది అన్న.
మరి ఎవరు తీస్తారు అప్పుడు వీడియో?
ఎవరినో కొంచెం సెట్ చేసేద్దాం,
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
ఏదో ఒకటి చేసి చూపించాలా, ఆన్ లవ్ కూడా చూపించాలా మనం. ఆడు ఒక అమ్మాయి దగ్గరికి, ఆన్ ఇష్టమైన అమ్మాయి దగ్గరికి వస్తే ఏం బిక్తుండో చూద్దాం.
అప్పుడు లేకపోతే ఇగో ఇక్కడ ఇక్కడికి ఎలా వచ్చాడంటే మా వాడితో వచ్చాడు, మా వాడితో కదా అదే ఏమంటారు, బ్రదర్ వచ్చాడు అక్కడ ఉన్నాడు అని చెప్పు.
మా బ్రదర్తో వచ్చి సరేనా?
దూరంగా అప్పుడు వాడిని రమ్మను, వాడు వీడియో వీడియో తీస్తాడు.
డౌట్ రాకుండా చేయాలి. ఇప్పుడే చెప్తున్నాను అని వీళ్ళు ఫస్ట్ ఫోన్ చేయి చేసేసి పిలిపించాడు, కూర్చోబెట్టేద్దాం మొదలు.
అంతే సరే.
ఇప్పుడు ఏంటంటే ఇలాగే నీ దగ్గరే పెట్టుకో ఫోను, నీకు తెలియకుండా కింద పెట్టుకో. తర్వాత నువ్వు వీడియో స్టార్ట్ అదే అలా కొంచెం దగ్గరికి వచ్చిన తర్వాత ఇగో మనోడు దూరంగా ఉంటాడు, పిలువు, మా తమ్ముడు వచ్చాడు, మా తమ్ముడితో వచ్చాను దూరంగా ఉన్నాడు అని చెప్పు. వాడు వెంటనే వస్తాడు, వీడియో పెట్టుకుంటాడు, అంతే. ఓకేనా? మళ్ళీ డౌట్ రావద్దు. వీడియో తీయాలి, వాళ్ళు ఎవరో తెలియాలి కదా, వాళ్ళు లేకపోతే ఎక్కువ చేస్తుంటారు. ఏదో చెప్పు చూడాలి. ఫస్ట్ వీడియో ఎట్లా చేస్తావంటే ఫస్ట్ ఇట్లా రీల్ చేస్తున్నా అని చెప్పి ఇట్లా పెట్టుకో. ఆ తర్వాత ఇగో మా తమ్ముడు అంత దూరంలో ఉన్నాడని చెప్పి వాడికి చెప్పు. ఈ వీడియో స్టార్ట్ చేసిన వెంటనే నువ్వు మనోని పిలిచి ఫోన్ ఇచ్చేయి. వాడు చెప్పుకో వీడియో తీయాలి వీడియో తీయాలని చెప్పి వాడు ఏంటంటే నువ్వు అనాలి, ఎందుకంటే ఇలా ఎవరు పేషెంట్ మనకు తెలియదు గుర్తుపట్టాలి, వీడియో తీయాలని చెప్పు. ఫస్ట్ అయితే ఇలా పెట్టుకో, రీల్ చేస్తూ ఉండు, మంచి ఒక రీల్ చేసి మన అని చెప్పి చెప్పు, వాడికి డౌట్ రాదు. సరేనా?
ఇగో మనం ఒక రీల్ చేద్దాం, చేద్దామా? ఏ పాట మీద? పాట చూసుకుందాంలే, ఒక రీల్ అయితే చేద్దాం. మంచిగా ఉంది కదా లొకేషన్, క్లైమేట్ బాగుంది.
ఏముందిరా పిల్ల?
ఏయ్ ఎవరిని అంటున్నావు? నన్ను అన్నాడు కదా? ఎవరినన్నావు?
నేను అన్నానా?
మళ్ళీ ఎవరినన్నావు? ఈడ ఇంకెవరున్నారు?
నీ పేరు తీసి అన్నానా? నీ పేరు తీసి అంటే చెప్పు. నువ్వు ఒక్కమే ఉన్నావు ఈడ.
నేనేం అడిగినా అది చెప్పు. ఈడ ఇంకెవరున్నారు మళ్ళా?
నువ్వు ఒక్కమే లేవు ఈడ, అందరు ఉన్నారు ఈడ. अपन इसको बोले
दीदी आपको नहीं बोले दीदी हम लोग।
फिर कौन है इधर?
अरे हम लोग बात कर ले रहे हैं,
वो बोलो कौन है?
आपको बोले तो बोलो, నీకు చెప్తే చెప్పి.
हम लोग हम लोग बात कर ले रहे
ఈడ ఇంకెవరు ఉన్నారు?
చెప్పలే, మీకు చెప్పలే, మాట్లాడుకుంటా.
నా తప్పా? వీడియో the, video the, ఈ వీడియో
వీడియో
ఇగో వీడియో the.
दीदी हम लोग हम लोग बात करने के जा रहे हैं, आपका नाम तो नहीं लिया ना?
मैं लड़की तो यहाँ मैं ही हूँ ना। कौन है यहाँ लड़कियाँ?
आओ जी हमारी मर्जी, हम लोग के पर्सनल बात कर ले रहे हैं।
बाजू से जाओ फिर,
बाजू से जा रहे हैं, आपका
మమ్మీ
आओ, మా డాడీ ఏం చేస్తావు?
నువ్వేం పక్కన ఉంటే కొడుతున్నావు, పక్కన పెట్టుకొని ఎందుకు కొడుతున్నావు అని?
ఏం చేస్తావు ఇప్పుడు? ఎవరిని?
అని
ఆడెవడైతే నాకేంది? ఏంది ఏం చేస్తావు?
నువ్వేం చేస్తావు? పక్కన పెట్టుకొని ఎగురు రాదు.
ఎవరిని? నన్ను పక్కన పెట్టుకొని
నిన్నే అంటున్నా.
దేనికంటారా?
రే బేటీ. ఫోన్ ఫోన్ ఏం చేస్తున్నావు?
ఏమైంది? ఏమైందన్నా? ఏం చేస్తావు?
ఎవరిని
నిన్నే అన్నా. ఏమైంది ఇప్పుడు?
నిన్నే
ఏమైంది? చక్కగా వెళ్ళాలి రోడ్డు మీద వెళ్తే.
ఫోన్
పోరీల దగ్గర గెలుకుతున్నారు.
గుడ్, ఎల్కేజీలో పడండి. నెక్స్ట్.
నువ్వు ఎలాగొన్నావే?
అరే బేటే ఓరా బాయ్
నువ్వు పోరా.
ఏం లొల్లి పెట్టుకుంటావు? పోరోరా ఎట్లుండి చూడు, గాలికి
ఎలాగొన్నా?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
నేను ఆ, ఏంది?
ఏంట్రా? ఏయ్.
ఆగు ఆగు, నోటితో మాట్లాడండి.
ఆ? ఏంటి?
ఏం ఏం చేస్తుర్రు?
మళ్ళీ ఆడు మీదికి మీదికి వస్తుండు మళ్ళీ ఆడు.
ఆ?
మరి ఆయన ఎందుకు అంటారు?
ఆయన ఆయన ఎవరన్నా నిన్న అన్నాం మేము వచ్చి.
చేస్తావు ఇప్పుడు?
ఆ?
ఏం చేస్తావు?
మీరేం చేస్తారా? గెలకడమా పోరీలే?
ఆ, మళ్ళా
మీ
నువ్వు ఏం
గెలుకుతాం.
అక్క ఆ?
చేస్తావు ఇప్పుడు? కొడతావా?
ఆ?
కొడతావా?
ఆ.
ఆ, కొట్టు.
ఇప్పుడు ఏమైంది?
ఇదేటైందిరా? ఏటైందని అంటున్నావే?
కాదు, ఇవేనా మేనర్స్? మీ ఇంట్లో కూడా ఇట్లనే చేస్తారా?
మీ అక్క చె-
ఆ, మా-
కొంచెం కామన్ సెన్స్ లేదు, మళ్ళీ సిగ్గు
లేదు.
మీ అక్క చెల్లి
లేకుండా.
నీకు లేరా?
ఆ రోడ్డు మీద వదిలేస్తారా?
నీకు లేరా?
ఆ?
ఇక్కడ
ఏ, ఏ,
రా బెట్టి. అరే
ఫోన్
ఏంటి?
తమ్ముడు తమ్ముడు ఏమైంది ఏమైంది
ఏ, ఆ?
అయ్యో గమ్మున పోతుంటే చేయేస్తుండు మీదికి.
ఆ? ఏంటి అమ్మాయిని గెలకడం
ఎందుకు
ఆ, ఏం చేయాలి మీరు?
ఎందుకు?
ఏమైంది ఏమైంది?
ఏం చేసినాం అక్క?
ఏ- ఏమో
ఆ?
అరే ఆగన్నా, రౌడీ షీటర్ ఆగు సార్, ఒక రెండు నిమిషాలు మాట్లాడి నన్ను.
ఏమన్నారు ఇగో,
ఆగు, ఏం చేసినావు? లొల్లి ఈడ ఏం నీ ఇల్లా ఇది? ఈడ వచ్చి లొల్లిలు చేయనీకి
లొల్లి ఎవడు చేయలేదు, ఎవడొచ్చి
అదే కదా, ఇగో ఎట్లుండో పక్క.
ఏమైంది?
గెలికారు?
మేము ఇలా కూర్చున్నాం, ఇది ఇక్కడి నుంచి పోతుర్రు.
ఆ.
ఏముందిరా పోరి అని నేను అన్నాడు.
మేము మేము మాట్లాడుకుంటాం భయ్, అజార్ మాట్లాడుకుంటాం, ఈమెకి ఎవరు అన్నారు?
ఆయననే వచ్చిండు. నేను పిలుస్తానా?
ఎందుకు కూర్చుంటావు నువ్వు? ఎందుకు పిలిచినావు?
ఆ? దేనికి కూర్చోకూడదు ఏంటి బ్రో?
అరే ఏంద్రా ఇదంతా?
ఆ?
ఎందుకు వచ్చినావు నువ్వు?
ఏంటి?
ఎందుకు పిలుస్తున్నావు నేను?
ఆ? ఏ
నేను పిలిచిన, ఆయనే వచ్చిండు.
మళ్ళా
పిలిచిన వాళ్ళే
నువ్వు నువ్వు పిలుస్తావా?
ఇప్పుడు పిలిచినావా?
పడినారు బండి మీద.
పీకు మరి ఏమన్నా పీకుతావా?
ఆ?
పీకాల.
ఆ?
చూడు ఎట్లుంది, గాలికి
నువ్వు
అగో ఏం
ఎగిరిపోతున్నాడు.
ఎలాగొన్నావురా?
ఆ, నువ్వు ఎట్లా
ఆ, నువ్వు ఎలాగన్నావు?
నువ్వు ఎలాగొన్నావే?
ఉన్నావు?
ఆ,
ఆ?
చేయలేపుతున్నా ఇప్పుడు మాట్లాడు మళ్ళా, ఇప్పుడు మాట్లాడు.
ఆ?
మధ్యలో రాకు, వాడు హీరో అని
ఏంటి?
హీరో సరే, హీరో పీకి ఏమన్నా
చెప్తాడు కదా రౌడీ అని చెప్పారు.
ఆ?
ఏం చేస్తావు?
ఏ పోండా
పోరే గీరి అనకు.
ఇంతనేమో
అరే
ఆ?
ఏమైందన్నా?
నువ్వు వెళ్ళిపోతున్నావు. ఆ, మళ్ళీ ఏం చేస్తావు?
ఆ?
ఏమైంది?
ఆ?
ఏం చేస్తావు?
ఏం చేస్తావు?
ఆ?
అట్లనే వదిలేస్తే
ఆ?
ఏం
చంపేస్తారు, కొట్టి
ఆ?
చేస్తావు అన్నా?
చంపేస్తారు. ఈయన్ని.
పోనీ రమ్మంటావు మధ్యలోకి?
ఆ, మళ్ళా
వద్దా నేను నీకు?
ఏం బిక్తావు మళ్ళా? ఏం బిక్తావు నువ్వు?
ఆ?
ఏం బిక్తున్నావు చెప్పు. నువ్వు ఏం బిక్తున్నావు చెప్పు. కొట్లాడుతున్నావు, మీకోసం కొట్లాడు. ఆడికి పోతున్నావు, ఆడికి వాళ్ళు నొక్కితే ఈడికి వస్తున్నావు.
గాలికి ఎగురుతాయి ఇంతనేంది ఆమె కూర్చుడు పోరోడు.
ఆ? నువ్వు ఎలాగొన్నావురా?
నువ్వు ఎట్లా ఉన్నావు?
ఏమయ్యా
ఆ?
నువ్వు వెళ్ళిపోతున్నావు.
ఎలాగుంటే ఏం చేస్తావు అన్న?
నువ్వు విన్నావా?
ఇప్పుడు ఏం చేస్తావు?
నువ్వు విన్నావా? మీరు అన్నారా?
ఆ, నువ్వు విన్నావారా?
ఆ?
ఏం చేస్తావు ఇప్పుడు?
చంపేస్తుంది.
ఓ
అవ్వకపోతే ఏడుస్తా ఇది చూసి.
సరే ఇదంతా దాగాగు. ఇప్పుడు ఆ మాట అన్న ఇటు రియాక్ట్ అయ్యిందా లేదా?
ఆయన మొక్కమైండు.
అగో
ఎంతసేపు నేనే కొట్లాడుకున్న తర్వాత మెల్లగా రియాక్ట్ అవుతుండు.
ఎవరు అవ్వలేదు, నా ఏటని ఇసుకుంటుంది?
ఇంకెందుకే నువ్వు ఎందుకు లవ్ చేస్తున్నావు?
ఏంటనేసుకుంటుంది కాదురా, రియాక్ట్ కావాలంట కదా.
ఇగో
మీరు అన్నారా?
అన్నం
ఆ, అన్నాం అన్నా.
అన్నాం. ముఖం మీద అంటుర్రు.
ఆ?
సరేరా భయ్, నీ పోరి కదా.
అన్నం ఏం చేస్తావు?
ఆ.
ఆ డైరెక్ట్ అంటారు ముఖం మీద.
అరే నీకు అంత ఇష్టం ఉంటే ఇట్లా వదిలేస్తావా?
నీకు అంత ఇష్టం ఉంటే ఏం బిక్తున్నావు ఈడ ఇప్పుడు నువ్వు?
ఏం పీకరు ఏం పీకుతాడు?
ఆ? నువ్వే
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
నువ్వేం
ఏ నువ్వు
అన్నా పోయింది.
చేసుకుంటావు?
ఆ? ఏంటి?
ఇప్పుడు
ఆ?
ఈ పోరుతో ఏం మాట్లాడతావు ఈ
ఏమైందన్నా?
ఏంటి?
పోరోడు?
ఏమైంది
ఆ?
ఏంది
ఏమైంది ఇప్పుడు?
ఏంటి
ఏం చేస్తావు ఏం చేస్తావు?
ఏమైంది ఇప్పుడు?
ఏంటి నీదేంటి బాధ?
ఏ ఆగు ఆగు మధ్యలో. ఇప్పుడు నేను లవ్ చేస్తా, ఇంకెలా ఉంటాయి చెప్పు. బయటికి వెళ్తుందా నీతో ఎప్పుడన్నా?
దేనికి రారా నీది అమ్మాయిని అంటే ఇది ఊరుకోలేదనా?
చెప్పు. ఊరు ఊరుకున్నావు ఊరుకున్నావు ఇప్పుడు.
నువ్వు ఎందుకు పిలిచినావు నీడ అంటే ఏ ఏం చేద్దామని?
అమ్మాయిని గాజులు వేసుకుని ఉండలేడు పిలిచినప్పుడే.
నువ్వు ఇప్పుడు ఏం ఇప్పుడు ఏం చేసినావు?
నువ్వేమంటలే, ఏం
ఇప్పుడు
గాజులు వేసుకొని
పీకుతలేగా, ఏం పీకలే ఇప్పుడు దాకా?
గాజులే,
ఉండన్నాడు,
ఏంటి
ఇప్పుడు గాజులే ఇప్పుడు నువ్వు వేసుకుంది.
గాజులు వేసుకొని
అదే మళ్ళీ అవుట్
బ్రో?
ఉండమన్నాడు.
నువ్వు నా మీద ఏదో ఉరకడము, నా మీద మాట్లాడడం కాదురా.
నూకుతుండు అంతే కథం.
ఇప్పుడు ముగ్గురు వచ్చిర్రు. ఆ సరే నువ్వు అంత లవ్ చేస్తున్నావు కదా, నేను లేనాడా? నీ ముందే అన్నారు, నువ్వు ఏం చేయాలా?
బ్రో
ఇట్లా నిల్చోవాలా చూడాలా నన్ను గంట సేపు.
అట్లా చేస్తున్నావా?
ఇదా
తర్వాత ఆయన తిడితే వస్తుండు మధ్యలో, అప్పుడు వచ్చిండు ఆయన తిడితే.
మనం తిట్టినాక వచ్చిండా?
ఆ
కోపం అదంటావు ఇదంటావు,
ఇట్లానే ఉన్నాడు.
బ్రో
రౌడీ అన్నావు, లేపుతున్నావు. ఈ గుండె ఎందుకురా నీకు మరి? నీకు ఈ గుండె తీసే అర్హత లేదురా భయ్, అర్థమైందా?
నీకెందుకు? నీవేంటి బ్రో ఇది?
అదే నాకు
ఇప్పుడు ఇప్పుడు ఏందా నీ లొల్లేందా?
మాట్లాడరా బాయ్ ఇప్పుడు.
నీ లొల్లేంది?
నువ్వు ఈ వాళ్ళు
ఏమైంది?
ఏ
ఆగు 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 ఆగు. వాళ్ళు ముగ్గురు ఉన్నారు బాయ్, ముగ్గురు ఉన్నారు వాళ్ళు. ఆగు ఆగు.
ఏమైంది ఇప్పుడు నీకు?
నువ్వు భయపడుతున్నావా
ఏమైతుంది?
ఏంటి
కొట్లాడుతున్నావా?
భయపడట్లే బ్రో. ఎవడు భయపడుతున్నాడు?
భయపడ
భయపడుతున్నాడు, నూకితే
అరే పోనా నా ఇంటికి
ఎవడు
వెళ్ళిపోతుండు.
పోయి కొట్టుకోనా.
ఎవడు ఎవడ వెళ్తున్నాడు?
ఆయన ముఖంకి ఆ రౌడీ ఆడు, ఆయన ముఖంకి రౌడీ ఆరా నువ్వు.
ఎవడ వెళ్తున్నాడు? నేను అవునరా, ఏం చేస్తావు?
నువ్వేం చేస్తావు? ఏం చేసావు?
నువ్వే చేస్తావు.
మేమేం చేసినా
వాళ్ళు ఏం చేసి
అంత అంత చేసినా సరే ఏం బీకలేకపోతున్నావు. ఖుషి కావాలి నీకు?
కావాలనా?
ఏం కావాలి? వాళ్ళనే కొట్టలేకపోతున్నావు.
కొడతనే లవ్
ఆయనకేం
ఖుషి నువ్వేమన్నా
చేస్తాను
పని, ఆయన కావాలని అంటాడు.
నువ్వేమన్నావు?
ఏముందిరా పిల్ల నాన్న, ఏం చేస్తావు?
అగో మళ్ళా ముందు అంటున్నావు.
అరే మళ్ళీ ఒకసారి గెలిపి నేను చూపిస్తాను, నేను చూసు
పో నడు సైడ్ చూడు, నువ్వు చూస్తూ చూస్తున్నావు అప్పుడు చూడొచ్చు. నీలో నీలో ఎంత మగాడు ఉందో, తనం ఉందో, అక్కడ ఉందో. లవర్ అంటే ఎలా రియాక్ట్ అవ్వాలో చూడాలి, నేర్చుకో. మళ్ళీ పిల్ల కావాలంటావు, దేనికో అర్థం కాదు. పర్పస్ ఏంటి నీకు అసలు
అన్నా, నాకు కావాలనా?
నేర్చుకో, మంచిగా చూసుకుని నేర్చుకోవాలి.
ఏముందిరా పిల్ల?
ఏమైందిరా?
ఏమైంది?
ఏమన్నారు?
ఏమన్నా
ఏమన్నారు? ఎవరు
ఇక మొదలెడదామా?
చాలు చాలు చాలు, ఇది ఇట్లా ఉండాలి.
క్యావా
వీడు ఎట్లా రియాక్ట్ అయ్యిండు? రియాక్ట్ అయ్యిండు.
ఈయన ఈయనే ఉన్నాడు, మెల్ల వస్తాడు.
అగో
నన్నే అన్నానా అంటే నన్ను ఇట్లా చూస్తుండు.
అన్నా మెల్లగా ఎందుకు వస్తున్నానా?
మరి ఎట్లా వచ్చిండు?
ఎట్లా వచ్చినావు?
కొట్టావా నువ్వు? చూసి చెప్తుందిగా.
ఉరుక్కుంటూ వచ్చినావా?
ఇది నీకు నిజంగా దమ్ము ఉంటే ఆడు ముగ్గురు ఉండని వాళ్ళు కొట్టని ఏమైంది చేయని ఫస్ట్ నువ్వు ఏం చేస్తావు? ఓడైతే అన్నాడు అని మేము చెయ్యాలా, అదే ఇష్టం ఉన్నట్టు. నువ్వు ఏంది ఏంది అని ఆడి దాకా పోవడము, వాళ్ళు నొక్కి ఇడికి రావడం, దాని తప్ప ఏం చేస్తున్నారు నువ్వు?
అవును అంతే.
యాక్షన్ ఎందుకు
నీ యాక్షన్ కాదురా బే. ఇప్పుడు నా యాక్షన్ చూపించిన, నీ యాక్షన్ చూపిస్తావా? చూపించగలుగుతావా? ఇది ముందు చేయాలా, ఇప్పుడు కాదు, అర్థమైందా? ఇది రాగానే ఇట్లా నన్ను నూకుడు, నాతో ఇష్టం ఇష్టం అని వంద సార్లు మాట్లాడు కాదురా బే.
ఇష్టమైతే మాట్లాడతారా? అన్ని చూపించలేదు బయటికి.
అరే ఇప్పుడు రేపు ఇప్పుడు తిట్టిండు, రేపు వచ్చి ఇంకో ఇట్లా చెయ్యేస్తాడు. రేపు అరే అన్నయ్య నేను ఇప్పుడు తిట్టిర్రు దూరంకి అని, రేపు వచ్చి ఇట్లా చెయ్యేస్తారు నీ పక్కన. ఏం చేస్తావు? చెయ్యేసుకొని అయిపోయినాక విలువరు అని చెప్తావా? ఏం చేస్తావు మళ్ళీ? ఏం చేస్తావు?
వాళ్ళు అక్కడే కొడతాను.
అక్కడేనా? ఇప్పుడు ఇప్పుడు చేసినప్పుడు ఇప్పుడు చేసినప్పుడు ఏం చేసినావు? ఇప్పుడు చేసినప్పుడు ఏటి కాదురా, ఎన్నిసార్లు ఏటితో ఏం చేస్తావు?
ఇది మీరు ఇక్కడ చూసుకొని ఎదుగుతున్నారు, నేను బయట నుండి వచ్చాను కదా.
అరే నేను ఏ ఏడికి పోయినా ఇదే చేస్తారా, నేను దెబ్బలు తిన్నా చేస్తా. ఎందుకంటే మనోడు ఓడైతే తిట్టిండేమని ఫస్ట్ ఆయనకి ఈమె సాటిస్ఫాక్షన్ కోసం ఒకటన కొడతాను. నువ్వు ఏం బీకినావు? ఏం బీకినావు?
చూపించుకోలేదు.
చూపించుకోకపోతే ఏం చేస్తారు? అవే తీసుకోవాలి, తీసుకో.
చూపించకపోతే ఆమెకు తెలియాలి.
తీసుకోతారు. ఇప్పుడు ఏం బీకుతావు మళ్ళీ?
ఎవరు తీసుకెళ్తారా?
నేను తీసుకొని వెళ్తా, నేను తీసుకొని వెళ్తా.
తీసుకెళ్ళి
నడు. ఏం వస్తున్నావు?
ఏం బీకినావు రవి?
పట్టుకుంటే మంటలు గురి
మెంటల్ చేయి పట్టుకుంటేనే మెంటల్. ఇంకో చేయి పట్టుకుంటేనే మెంటల్. ఇంకో చేయి పట్టుకుంటే మెంటల్ అంటున్నావు, మరి తిట్టినప్పుడు ఏం బీకినావు? ఇప్పుడు మనం రాగానే మనం ఆప్తామని తెలుసు, మనం ఆప్తామని తెలుసు.
అందుకే యాక్ట్ చేస్తున్నా.
మన ముందు ఎందుకు కొట్టలేదు?
చెప్పు, ముందెందుకు కొట్టలేదు?
ముందు ఎందుకు కొట్టలేదు?
అన్ని చూపించుకోలేదు.
భయపడుతున్నా.
దేనికి భయపడతాను రా? రే దేనికి
భయపడుతున్నావు?
దేనికి భయపడుతున్నా? దేనికి భయపడుతున్నా?
మరి ఇప్పటిదాకా ఏం పీకలే ఎందుకు? ఇప్పుడు మేము వచ్చినాక ఎందుకు పీక్తా పీక్తా అని పోతున్నాము? అరే ఏందన్నా అది కాదన్నా, లవ్ లవ్ అంటావు నువ్వు కూడా మస్తు సార్లు అన్నావు. మస్తు సార్లు లవ్ లవ్ అన్నావు, ఏదో లొల్లి చేసుకుండు. ఇంగో లవ్ లవ్ అని మస్తు సార్లు అన్నావు. లొల్లే మరి. సారీ కొడుతురు వీళ్ళు, కొడుతురు
కొడతారు.
కొట్టిరు కదా.
గాని కొడితే నువ్వెందుకు వచ్చినారా?
మధ్యలో ఈమె మేడం మళ్ళీ అదే వదిలేసే కానీ అన్న నువ్వు కూడా అన్నావుగా మస్తార్లు ఫుల్ లవ్వు, పెద్ద లవ్, చచ్చిపోతా చెట్టు ఎక్కుతా ఇది ఎక్కుతా కాదురా నీ పిల్లని కూడా ఏమని అంటే నువ్వు ఏం బీకినావు అనేది అది మనకు కావాలి సిచ్యువేషన్.
అన్ని చూపించుకునే మొగదానం కాదు బ్రో.
ఏం చూపిస్తావు? చూపిరా మొగతనంకి ఏం చూపిస్తావు?
మన ఇద్దరికి ఉన్నప్పుడు ఇది మన ఇద్దరం చూసుకోలేదు.
అరే గెలికింది వేరే రా, నేను కాదు.
ఏంటంటే ఇప్పుడు వీడు Kushi లవ్ చేయట్లే, Kushi తో ఎడికి పని ఉంది అంతే. Kushi తో టైం పాస్ కావాలి,
టైం పాస్
దేనికన్నా టైం పాస్
లేకపోతే ఎందుకు కోపం రాలేదు?
దేని టైం పాస్?
కోపం ఎందుకు రాలేదు?
అన్ని దాంట్లోకి వచ్చి ఇక్కడ
దేనికోసం ఇంకా?
ఆయనకు సోయి చూడలేదు, నన్నే అన్నారా అంటే ఇట్లా చూస్తాడు.
ఆగో ఆమెనే చెప్తుంది కదా పక్కన ఉన్న ఆమె.
ఎవరన్నారన్నా?
నువ్వు ఈయన్ని నమ్మి ఇంకా ఈయనతో నువ్వు బయట టైం స్పెండ్ చేసుడు
నేను
నమ్ముతున్నా.
కూడా,
ఇంకెప్పుడన్నా వస్తావు బయటికి?
ఈయన్ని నమ్మి టైం స్పెండ్ కూడానా?
బయటికి ఎందుకు వచ్చినా? ఆయన ఏడికి వచ్చిందంటే ఎందుకు వస్తా, నాకు ఏం అవసరం?
మళ్ళీ వస్తావు అంటున్నా.
ఇది నువ్వు ఇది నీది.
అరే మీరు జరుగురా, నేను లేపుకొని వెళ్ళిపోతాం.
ఏది దేనికి లేపుకెళ్తారు?
ఏం చేస్తావురా?
షర్ట్ చింపిండు.
అరే కొత్త షర్ట్ రా బే, అట్లా ఎట్లా చింపుతావురా బే నువ్వు?
ఏది ఏంటా?
అట్లా ఎట్లా చెప్తావురా?
అరే
మళ్ళా ఏం చేస్తావు? ఏం చేస్తున్నావు? ఎందుకు కొట్లాడుతున్నావు?
అరే ఇప్పుడు మేము ఉన్నామంటే రియాక్ట్ అవుతున్నావా లేదా చెప్పు.
వాళ్ళు కొట్టి చంపేస్తారా నాయనా?
అందుకే
అరే నేను ఈడ
దేనికి చంపేస్తారు?
ఎగురుతుండు.
చూస్తావా?
దేనికి
ఆయన
మేము వెళ్ళిపోతే ఏమైతుందో
చంపేస్తారు?
ముందే నాన్నే కూర్చున్నాడు, మెల్లగా వస్తుండు
చూస్తావా ఈడ?
ఏటి వస్తుంది?
నడుచుకుంటా.
ఏటైందిరా?
దేని చంపేస్తారు?
ఏటైంది మళ్ళా? నువ్వు ఏం బిక్తున్నావు రా బే? నీకు ఇష్టమైన అమ్మాయిని ఒక కామెంట్ చేస్తే
ఏ
లేదో అది అడిగు.
ఏం తెలా?
ఇగో రేపటి నుంచి Kushi వద్దు వద్దు వదిలే, నీ పని నువ్వు చూసుకో.
నేను ఎందుకు వెళ్తాను బ్రో?
అన్నీ నీకు ఎందుకు చెప్తాను వదిలే వదిలే.
నేను ఎందుకు వెళ్తానా? నేను ఒకళ్ళనా?
సరే చెప్పు.
ఏడంత టైం పాస్ చేస్తుండ్రా, నువ్వెందుకు టెన్షన్ తీసుకుంటున్నావు హర్ష? ఓకే ప్రతిసారి ఇదే టెన్షన్. ఈ చక్క అన్నం కూడా తింటలేడు అన్న, మొన్న కూడా అంతే చేసిండు.
ఓ ఇంకే పొరి ఫోన్ చేస్తున్నా. ఓ నీకు అందరు అదే ఒక్కొక్క ఒక్కొక్క గంట గంట ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క కామెంట్
అప్పటి నుంచి వస్తున్నాయి ఫోన్లు. ఫోన్
నీకు ఎందుకు బ్రో
పెడుతున్నావు.
పోనీ
ఆఫీస్ కాళ్ళు వస్తే ఇచ్చేద్దాం.
ఫోన్ ఏమంటే
పోనీ
ఆఫీస్ కాళ్ళు కూడా అంటే ఆఫీస్ కాళ్ళు ఉంటే ఇటు
ఇష్టం కదా నేను పోనీ.
పిలుస్తుంది పిలుస్తుంది ఫోన్.
నా ఫోన్ ఎవరికి ఇవ్వనే
ఎందుకు
ప్రాణం ఇచ్చేస్తా
ఇవ్వనే మా ఇంట్లో వాళ్ళు
అయ్యిరా,
అంటావు, ఏదో వీకేస్తా అంటావు.
నా ఫోన్లో ఎవరికి ఇవ్వనే, నా ఫోన్లో ఎవరికి ఇవ్వనే,
చచ్చిపోతా, చెట్లు ఎక్కుతా, దుంకేస్తా,
ఏమిస్తావు ఏమిస్తావు?
నీ ఫోన్లో ఎందుకు ఇవ్వాలి?
నీకు ఇష్టమైన అమ్మాయి కదరా, నీకు ఇష్టమైన అమ్మాయి కదా.
ఏమిస్తావు మళ్ళా? అట్లా పో, ఇష్టం కదా ఫోన్. అరే చచ్చిపోతా అంటే ఫోన్ నీకేం రా ఫోన్.
ఇవ్వనే,
ఇప్పుడు నాకు ఫోన్ నేను
నీ ఫోన్ ఇవ్వనే, మా ఇంట్లో వాళ్ళకి ఇవ్వలేదు, నీకు ఎందుకు ఇస్తాను?
మళ్ళీ నేను ఎందుకురా నా ఇంటి ఎందుకు పడుతున్నావు, ఎందుకు చంపుతున్నావు?
అరే మా అమ్మ అన్న కదరా, అమ్మ అమ్మ లాంటి ప్రేమ.
అవును అన్నీ ఇస్తారు రేటు బ్రో, అన్నీ షేర్ చేసుకుంటారు రేటు, ఫోన్లో అన్నీ ఇచ్చేస్తారు రేటు.
ఆహా నీకు ఒక ఫోన్ షేర్ చేసుకోనికి రాదు, ఆమె నిన్ను నమ్మి నీతో లైఫ్ షేర్ చేసుకోవాలా?
నీకు ఇష్టం ఉంటే ఫోన్
అరే ఫోన్ ఇయ్యనికి ఎందుకు ఆలోచించాలి రా? ఇంకో
ఆయనతో కంప వేస్ట్ మకపోడా.
మేము ఇవ్వమే,
ఎందుకు ఇగో
ఎందుకు
ఇస్తే అన్నీ ఇచ్చుకోవడం అమ్ముకోవడమే.
ఏం అమ్ముకుంటారా దొంగనా?
ప్రేమ లేదు వీడికి, అర్థమైపోయింది ఈరోజు.
తెలుస్తుంది ప్రేమ.
ప్రేమ
అరే ఓ
ప్రేమ ఎందుకు లేదనా?
నాకు తెలిసి ఇగో
హలో
అన్ని ఇస్తే ప్రేమ ఏంటి?
నాకు తెలిసి ఇగో నిజం పచ్చిగా చెప్పాలంటే
పోరా, నీ పని చూసుకోపో, వెళ్ళిపోయి కానీ
ఇంకోటి వీళ్ళు మా వాళ్ళే, మేమే పంపించినాం మీ దగ్గరికి.
నాకు ఇగో
ఎందుకు తెలుసా?
అది
ఫస్ట్ ఏంటంటే
అది కాదురా, నీ నీ అందరికి తెలవాలా నువ్వు ఎంత లవ్వో, నువ్వు ఎంత వీక్స్తావో ఏందో అని అందరు తెలవాలి కదా.
నువ్వు ఎలాంటి వాడివో తెలియాలని.
ఇగో ఇగో
చూద్దాం.
అదే బయట వాళ్ళు ఉంటే లేపాడ చెట్టు మీద. నిజంగా నువ్వు ఎక్కుడు కాదు, ఎక్కి ఇట్లా పెట్టేస్తుండే.
టైం వస్తుంది, మాది కూడా టైం వస్తుంది, మాది టైం వచ్చినప్పుడు చెప్తాం.
అర్థమైందా?
వీడి టైం ఏం కాదు, లవ్ లేదు ఏముంది అప్పుడు
అనా లవ్ అన్ని
లవ్ లేదురా నాయనా.
అంత టైం పాస్ కదా,
టైం పాస్ ని ఏదైనా రూమ్కి వస్తే తీసుకెళ్తా అంతేనా?
టైం పాస్ అంతా
దానికని కానీ అలాగ అనుకుంటారు అమ్మాయిని.
అంటే
అరే పోరా.
దేనికి
సరే ఫోన్ రా
టైం పాస్ అంతే.
నువ్వు ఇంకో నమ్మి తిరిగితే లాస్ట్కి నిన్ను అమ్మ ఇంకో ఇట్లా
కనిపించకు ఇంకా కనిపించకు ఇంకా
నేను వెళ్ళనా?
అమ్మాయికి పెట్టేస్తాడు, నిన్ను ఇట్లా అమ్మ నీకు పెట్టేస్తాడు.
కనిపించకు రాకు, నమ్మడం కాదు.
నేను
ఆయన ఎవడు నమ్ముతాడు ఫస్ట్?
దేనికి అమ్మనాకి వెళ్తాను బ్రో?
పెడతావురా నువ్వు హండ్రెడ్ పర్సెంట్.
దేనికి ఆడతానే?
ఇప్పుడే చూసినారా భయ్ నేను ఇప్పుడే చూసిన.
నువ్వు పెడతావేమో, నేను అట్నే
అవునా?
ఎవరు ఇప్పుడే పెట్టినావు, ఈయన అంటున్నాను నువ్వు.
కనిపించింది కనిపించింది కనిపించింది
రాకు కనిపి Kushi
కనిపించకరా భయ్ నువ్వు నడు.
లేదన్నా, నీ కదలనా?
పో పో పో.